Praise the lord. ఏడవ సంకీర్తన పది నుండి పదిహేడు చరణాలు ధ్యానం చేసుకుందాం. ఈ వాక్య భాగం ఒక భయానక దృశ్యాన్ని చూపుతోంది. ఖడ్గాలు, బాణాలు, గోతులు, గుంటలు, మరణం అను వాటి గురించి మనం ఇక్కడ చదువుతాం. ఉగ్రుడైన దేవుడు పాపమునకు తీర్పు తీర్చబోతున్నాడు. తనను హింసించిన వారిని గురించి దావీదు చేసిన ఆర్తధ్వనిని ఆయన ఆలకించాడు. ఓ ప్రభువా, నిర్నిమిత్తముగా వారు నాపై నేరము మోపుతున్నారు, నా గురించి అసత్యము పలుకుతున్నారు అని ప్రార్థించాడు. దీన్ని ఆలోచించటం చాలా కష్టం. ప్రభువైన యేసును గురించి కూడా ప్రజలు అబద్ధాలు ప్రచారం చేశారు. ఆయనను పోలి ఎవరైనా జీవించడానికి ప్రయత్నిస్తే వారికి కూడా అలాంటి శ్రమలే ఎదురయ్యేవి. దావీదు శత్రువులు అతనిని చంపడానికి ప్రయత్నించారు. అతనిని బట్టి కొందరు అమాయకులు కూడా చంపబడ్డారు. అయితే తన హృదయాన్ని మొదట శుద్ధి చేయమని దావీదు దేవునికి ప్రార్థన చేశాడు. నన్ను పరీక్షించుము, నన్ను చూడుము, నన్ను శోధించుము, నా జీవితంలో యథార్థత ఏలుబడి చేయాలని నేను కోరుకుంటున్నాను అని అతడు చెప్తున్నాడు. పాపము తనకు తానే తీర్పుకు గురవుతుంది. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. చేటును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు. ఇది గర్భము ధరించటం, ప్రసవమును గురించిన దృశ్యం. ఒకడు పాపము చేసినప్పుడు ఆ పాపము ఒక రాకాసికి జన్మనిస్తుంది. చివరకు అది వానిపై పడి వాని అంతమొందిస్తుంది. పదిహేను పదహారు వచనాలలో దావీదు ఆ దృశ్యాన్ని మార్చివేశాడు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును. అందులో ఒక ప్రోత్సాహము, ఒక హెచ్చరిక కూడా ఉన్నాయి. మనతో నివసించదగని సమస్యలు సృష్టించే పాపమనే బిడ్డకు మనం జన్మ జన్మనివ్వతగదు. నిజమే, దేవుడు తన కృపను బట్టి మనలను క్షమిస్తాడు. కానీ తన అధికారమును బట్టి దేవుడు మీరేమి విత్తుతారో ఆ పంటనే కోస్తారు అని చెప్తున్నాడు. పాపానికి జన్మనివ్వకూడదనే హెచ్చరిక ఇక్కడ ఇవ్వబడింది. ఇందులో ఒక ప్రోత్సాహం కూడా ఉంది. ఇతరులు పాపానికి జన్మనిస్తే దాని గురించి కృంగిపోవద్దు, కానీ వారి గురించి ప్రార్థించండి. ఇతరులు మీ పట్ల ఘోరంగా ప్రవర్తిస్తే మీరు ఎలా స్పందిస్తారు? జరుగుచున్నవి దేవునికి తెలుసని, పాపమునకు ఆయన తీర్పు తీరుస్తాడు అని గ్రహించి ధైర్యం తెచ్చుకోండి.
మీ విషయమై మీరు జాగ్రత్త వహించి యథార్థతతో నడుచుకుంటే మీకు వ్యతిరేకంగా పాపం జరిగించిన వారిని దేవుడే చూచుకుంటాడనే నిశ్చయత మీకు కలుగుతుంది. అన్నిటినీ మించి పాపమునకు మీరు జన్మనివ్వవద్దు. ప్రతిగా మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థించండి. ఒకరోజు దేవుడు మీ హింసను స్తుతిగా మారుస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రభా, మా హృదయాన్ని మీ యొక్క ముందుంచుతున్నాము నాయన. మమ్మల్ని పరీక్షించండి ప్రభా, మమ్మల్ని పరిశోధించండి నాయన. మా జీవితాల్లో యథార్థత కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. మాకు వ్యతిరేకంగా లేస్తున్న వారి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాము. వారిని దయతో క్షమించి ప్రభా, వారికి నాయన మంచి మారు మనసు, మంచి మనసు దయచేయమని అడుగుతా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా, మీరు మాకు సహాయకునిగా ఉంటారని, ప్రభా మీరు మమ్మల్ని నడిపిస్తారని, ప్రభా మా శత్రువులను కూడా మీరు మాకు మీకు మీరు మాకు మిత్రులుగా చేస్తారని నమ్మి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.